చేసిన ప్రైవేట్ స్కూల్లో పాఠశాలలో పుస్తకాలు అమ్ముతుంటే అనేక సార్లు కంప్లైంట్ చేసినా కూడా డిఓ గారు చూసి చూసినట్లు వివరిస్తా ఉన్నారు మేము చేసిన పోరాట ఫలితంగా సార్ గారు జీవో నెంబర్ ఒకటి ప్రకారం ఎవరైనా పాఠ్య పుస్తకాలు అమ్ముతే చర్యలు తీసుకుంటా అని చెప్పేసి ఆంధ్రజ్యోతి పేపర్ లో ప్రచురణ చేయడం జరిగింది తెల్లారే మేము ఒక స్కూల్ వెళ్ళి వెళ్లి ఆ పాఠ్య పుస్తకాలను పట్టిస్తే నాకు ఎలాంటి సంబంధం లేదయ్యా అది జస్ట్ పేపర్ స్టేట్మెంట్ అని చెప్పేసి మా డిఓ గారు అన్నారు మీ అందరికి తెలుసు ప్రతి సంవత్సరం ప్రతి ఇయర్ స్కూల్లో సెల్ఫ్ టీచింగ్ డే ఉంటుంది అందులో ప్రతి ఒక్క విద్యార్థి గా పాల్గొంటారు అందులో ఒక డిో కూడా ఒక విద్యార్థి చేస్తారు నాలెడ్జ్ ఈ డియో పిల్లలు అంటే ఈ జిల్లాలో ఈ డి పని ఉన్నారు గతంలో కూడా మన్నయూడంలో అక్రమ డిప్రేషన్ ఇస్తున్నారని చెప్పేసి మీరు జర్నా కూడా ఫోన్ చేస్తే మీరు ఇక్కడ లేనయ్యాన్ని జోర్నగర్ లో అని చెప్తాను దోనగర్ లో రా అంటే రానటువంటి పరిస్థితి ఈ విధంగా డియో ఉపాధ్యులపై కావచ్చు ఉపాధ్యాయులపై కావచ్చు ఈరోజు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి డియోను తక్షణమే సస్పెండ్ చేయకపోతే భారత విచార్జీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మీ యొక్క ఆధ్వర్యంలో కూడా మా యొక్క పూర్తి సంపూర్ణ మద్దతు ఉంటుంది భవిష్యత్తులో కూడా ఇటువంటి డియో పంపించాలా ఇటువంటి డిఏ వల్ల విద్యాశాఖకు పూర్తిగా బ్యాగ్ వస్తాయి ఈ విద్యా అధికారుల వల్ల ఈరోజు ప్రభుత్వానికి బ్యాగ్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ విద్యాధికారులు తక్షణమే ప్రభుత్వం స్పందించి డిఏను సస్పెండ్ చేయాలని చెప్పేసి మీకు ప్రధానం కాబట్టి మీ యొక్క ధర్నాకు మేము ఖచ్చితంగా మద్దతు తెలిస్తాం భవిష్యత్తులో కూడా సంపూర్ణంగా సహకరిస్తాం కాబట్టి మీ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు